ॐ నమః శివాయ.
ఓం శాంతి. ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, శాంతి కావాలంటే అశరీరిగా అవ్వండి. ఈ దేహభానంలోకి రావడం వలనే అశాంతి కలుగుతుంది. అందుకే మీ స్వధర్మంలో స్థితులవ్వండి. ప్రశ్న: యథార్థ స్మృతి అంటే ఏమిటి? స్మృతి చేసే సమయంలో విశేషంగా ఏ విషయం పట్ల శ్రద్ధ వహించాలి? జవాబు: స్వయాన్ని ఈ దేహం నుండి అతీతమైన ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం, ఇదే యథార్థమైన స్మృతి. ఏ దేహమూ గుర్తుకు రాకూడదు. ఈ విషయంలో శ్రద్ధ వహించడం తప్పనిసరి. స్మృతిలో ఉండేందుకు జ్ఞానం యొక్క నష ఎక్కి ఉండాలి. బాబా మనల్ని మొత్తం విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. మనం మొత్తం సముద్రానికి, మొత్తం ధరణికి యజమానులుగా అవుతాము. పాట: మిమ్మల్ని పొంది మేము. ఓం శాంతి. ఓం అనగా అర్థము నేను, ఆత్మనైనా నేను. మనుషులు ఓం అనగా భగవంతుడని భావిస్తారు, కాని అలా కాదు. ఓం అనగా నేను ఆత్మను, ఇది నా శరీరము. ఓం శాంతి అనంటారు కదా. ఆత్మనైన నా స్వధర్మము శాంతి. ఆత్మ తన పరిచయాన్ని ఇస్తుంది. మనుషులు ఓం శాంతి అని అంటారు, కానీ ఓం యొక్క అర్థాన్ని ఎవరూ అర్థం చేసుకోరు. ఓం శాంతి అన్న పదం బావుంది. నేను ఆత్మను, నా స్వధర్మము శాంతి. ఆత్మనైన నేను శాంతిధామ నివాసిని. అర్థం ఎంత సహజంగా ఉంది. దీనికి చాలా విస్తారమైన అర్థమేమీ లేదు. ఈ సమయంలోని మనుష్యమాత్రులకైతే ఇప్పుడిది కొత్త ప్రపంచమా లేక పాత ప్రపంచమా అన్నది కూడా తెలీదు. కొత్త ప్రపంచం మళ్లీ పాతదిగా ఎప్పుడవుతుంది, పాతది నుండి మళ్లీ కొత్త ప్రపంచంగా ఎప్పుడవుతుంది, ఇది ఎవ్వరికీ తెలీదు. ప్రపంచం కొత్తదిగా ఎప్పుడవుతుంది, మళ్లీ పాతదిగా ఎప్పుడవుతుంది అని ఎవరినైనా అడిగినట్లయితే ఎవరూ చెప్పలేకపోతారు. ఇప్పుడిది కలియుగి పాత ప్రపంచం, కొత్త ప్రపంచమని సత్యుగానంటారు. అచ్చా, కొత్తదానికి మళ్లీ పాతగా అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇది కూడా ఎవరికీ తెలీదు. మనుషులయ్యుండి కూడా ఇది తెలీదు. అందుకే వారిని జంతువుల కంటే హీనమని అంటారు.
జంతువులైతే వాటినవి ఏమీ అనుకోవు. మనుషులైతే మేం పతితంగా ఉన్నాము, ఓ పతిత పావన రండి అని అంటారు. కాని వారి గురించి ఏమాత్రమూ తెలీదు. పావనము అన్న పదం ఎంత బాగుంది. పావన ప్రపంచమైన స్వర్గము కొత్త ప్రపంచంగానే ఉంటుంది. చిత్రాలు కూడా దేవతలు ఉన్నాయి, కాని ఈ లక్ష్మీనారాయణలు కొత్త పావన ప్రపంచానికి యజమానులని ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఈ విషయాలన్నింటినీ అనంతమైన తండ్రే కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. కొత్త ప్రపంచమని స్వర్గాన్నంటారు. దేవతలను స్వర్గవాసులని అంటారు. ఇప్పుడిది పాత ప్రపంచము, నరకము. ఇక్కడి మనుషులు నరకవాసులు. ఎవరైనా మరణించినా స్వర్గస్థులయ్యారు అని అంటారు. అనగా ఇక్కడ నరకవాసులుగా ఉన్నట్లు కదా. వారు తమ లెక్కలో తప్పకుండా ఇది నరకమేనని అంటారు. కాని ఒకవేళ మీరు నరకవాసులు అనంటే డిస్టర్బ్ అవుతారు. తండ్రి అర్థం చేయిస్తారు. చూడటానికైతే మనుషుల వలె ఉన్నారు. ముఖం మనిషి వలె ఉంది, కాని బుద్ధి కోతి వలె ఉంది. ఇలా కూడా అంటూ ఉంటారు కదా. స్వయం కూడా మందిరాల్లోకి వెళ్లి దేవతలెదురుగా మీరు సర్వగుణ సంపన్నులు అని పాడతారు. మరి స్వయం కోసం ఏమనుకుంటారు? మేం పాపులము, నీచులము అని. కాని మీరు వికారులు అని డైరెక్ట్గా అంటే డిస్టర్బ్ అవుతారు. అందుకే తండ్రి కేవలం పిల్లలతోనే మాట్లాడతారు, అర్థం చేయిస్తారు. బయట వారితో మాట్లాడరు. ఎందుకంటే కలియుగి మనుషులు నరకవాసులు. ఇప్పుడు మీరు సంగమయుగవాసులు. మీరు పవిత్రంగా అవుతూ ఉన్నారు. బ్రాహ్మణులైన మనల్ని శివబాబా చదివిస్తున్నారని మీకు తెలుసు. వారు పతిత పావనుడు. ఆత్మలైన మనందర్నీ తీసుకువెళ్లేందుకే తండ్రి వచ్చారు. ఇవి ఎంతటి సింపుల్ విషయాలు. తండ్రి అంటారు, పిల్లలు, ఆత్మలైన మీరు పాత్రను అభినయించడానికి శాంతిధామం నుండి వస్తారు. ఈ దుఃఖధామంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. అందుకే మనసుకు శాంతి ఎలా కలుగుతుంది అని అడుగుతారే కాని ఆత్మకు శాంతి ఎలా కలుగుతుంది అని అనరు. అరే, మీరు ఓం శాంతి, నా స్వధర్మమే శాంతి అని అంటారు కదా, మరి శాంతిని ఎందుకు అడుగుతారు? స్వయాన్ని ఆత్మాని మర్చిపోయి దేహాభిమానంలోకి వచ్చేస్తారు. ఆత్మలైతే శాంతిధామ నివాసులు. ఇక్కడ మరి శాంతి ఎక్కడి నుండి లభిస్తుంది? అశరీరిగా అయినట్లయితేనే శాంతి లభిస్తుంది.
శరీరంతో పాటు ఆత్మ ఉంది. కావున వారికి తప్పకుండా మాట్లాడవలసి, నడవలసి వస్తుంది. ఆత్మలమైన మనము శాంతిధామం నుండి ఇక్కడికి పాత్రను అభినయించడానికి వచ్చాము. రావణుడే మన శత్రువు అని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఈ రావణుడు ఎప్పటినుండి శత్రువుగా అయ్యాడు? ఇది కూడా ఎవరికీ తెలియదు. మనం దిష్టిబొమ్మ తయారు చేసి కాలుస్తున్నా సరే ఆ రావణుడు ఎవరు అన్నది గొప్ప గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారిలో ఒక్కరికి కూడా తెలియదు. జన్మ జన్మాంతరాలుగా కాలుస్తూ వచ్చారు, ఏమీ తెలీదు. రావణుడెవరు అని ఎవరినైనా అడగండి, ఇదంతా ఊహ అనంటారు. వారికి తెలియనే తెలియకపోతే ఇక ఏమని జవాబిస్తారు? ఓ రామా, అసలు ఈ ప్రపంచం తయారవ్వనే లేదు, ఇదంతా ఒక ఊహ అని శాస్త్రాల్లో కూడా ఉంది కదా. చాలామంది ఇలా అంటూ ఉంటారు. ఇప్పుడు ఊహ యొక్క అర్థమేమిటి? ఇది సంకల్పాల ప్రపంచమని, ఎవరు ఎటువంటి సంకల్పం చేస్తే అది జరిగిపోతుందని అంటూ ఉంటారు. కానీ దాని అర్థం అర్థం చేసుకోరు. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, కొందరు అర్థమే చేసుకోరు. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో వారిని సొంత పిల్లలు అని అంటారు. మరియు ఎవరైతే అర్థం చేసుకోరో వారు సవతి పిల్లలు. ఇప్పుడు సవతి పిల్లలు వారసులుగా అవ్వరు కదా. బాబా వద్ద సొంత పిల్లలు కూడా ఉన్నారు, సవతి పిల్లలు కూడా ఉన్నారు. సొంత పిల్లలైతే తండ్రి శ్రీమతంపై పూర్తిగా నడుస్తారు. సవతి పిల్లలు నడవరు. వీరు నా మతంపై నడవరు, రావణుడు మతంపై నడుస్తారు అని తండ్రి అంటారు. రాముడు మరియు రావణుడు అనే రెండు పదాలున్నాయి. రామరాజ్యము మరియు రావణ రాజ్యము. ఇప్పుడున్నది సంగమము. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ బ్రహ్మకుమార కుమారీలందరూ శివబాబా నుండి వారసత్వం తీసుకుంటున్నారు. మరి మీరు కూడా తీసుకుంటారా, శ్రీమతంపై నడుస్తారా అని అడిగితే ఆ మతం ఏమిటి అని అంటారు. తండ్రి పవిత్రంగా అవ్వండి అని శ్రీమతాన్ని ఇస్తారు. దానికేమంటారంటే, నేను పవిత్రంగా ఉంటే దానికి పతి అంగీకరించకపోతే మరి నేను ఎవరి మాట వినాలి? అతను నాకు పతి పరమేశ్వరుడు. ఎందుకంటే భారత్లో పతియే నీకు గురువు, ఈశ్వరుడు, సర్వస్వము అని నేర్పించబడుతుంది. కాని ఎవ్వరూ అలా భావించరు.
ఆ సమయానికి అవునని అంటారు, కానీ వాస్తవానికి అలా భావించరు. మళ్లీ గురువుల వద్దకు మందిరాలకు వెళ్తూ ఉంటారు. నీవు బయటకు వెళ్ళొద్దు, నేను నీకు రాముడి విగ్రహాన్ని ఇంట్లో పెడతాను, నువ్వు అయోధ్య మొదలైన చోట్లకెందుకు తిరుగుతావు అని పతి అంటే పత్ని ఒప్పుకోదు. ఇవి భక్తి మార్గపు ఎదురుదెబ్బలు. వారు తప్పకుండా ఆ ఎదురుదెబ్బలే తింటారు, ఎప్పటికీ అంగీకరించరు. అది రాముని మందిరమని భావిస్తారు. అరే, నువ్వు రాముణ్ణి స్మృతి చేసేదుందా లేక ఆ మందిరాన్నా అని పతి అంటారు. కాని ఆమె అర్థం చేసుకోరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఓ భగవంతుడా, వచ్చి మాకు సద్గతిని ఇవ్వండి అని భక్తి మార్గంలో అంటారు కూడా. ఎందుకంటే వారొక్కరే సర్వుల సద్గతిదాత. అచ్చా, వారెప్పుడొస్తారు? ఇది కూడా ఎవరికీ తెలీదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. రావణుడే మీ శత్రువు. రావణుడి విషయం విచిత్రంగా ఉంటుంది. అతన్ని కాలుస్తూనే ఉంటారు, కాని అతను చనిపోనే చనిపోడు. రావణుడెవరు అనేది ఎవరికీ తెలీదు. మనకు అనంతమైన తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. శివజయంతిని కూడా జరుపుకుంటారు, కానీ శివుని గురించి ఎవరికీ తెలీదు. ప్రభుత్వానికి కూడా మీరు అర్థం చేయిస్తారు. శివుడైతే భగవంతుడు. వారే కల్పకల్పము వచ్చి భారత్ను నరకవాసి నుండి స్వర్గవాసిగా, బికారి నుండి రాకుమారునిగా, పతితం నుండి పావనంగా చేస్తారు. వారే సర్వుల సద్గతిదాత. ఈ సమయంలో మనుష్యమాత్రులందరూ ఇక్కడున్నారు. క్రైస్ట్ ఆత్మ కూడా ఏదో ఒక జన్మ తీసుకుని ఇక్కడే ఉంది. తిరిగి వెనక్కి ఎవరూ వెళ్లలేరు. వీరందరి సద్గతిని చేసేవారు ఉన్నతమైన ఆ తండ్రి ఒక్కరే. వారు రావడం కూడా భారత్లోనే వస్తారు. వాస్తవానికి భక్తి కూడా ఎవరైతే సద్గతిని ఇస్తారో వారికే చేయాలి. ఆ నిరాకార తండ్రి ఇక్కడ లేరు. వారిని ఎప్పుడూ పైన ఉన్నట్లుగా భావిస్తూ స్మృతి చేస్తారు. కృష్ణుణ్ణి పైన ఉన్నట్లుగా భావించరు. మిగిలిన వారందర్నీ ఇక్కడే కింద స్మృతి చేస్తారు. కృష్ణుణ్ణి కూడా ఇక్కడే స్మృతి చేస్తారు. పిల్లలైన మీది యథార్థ స్మృతి. మీరు స్వయాన్ని ఈ దేహం నుండి అతీతంగా ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు.
తండ్రి అంటారు, మీకు ఏ దేహము గుర్తుకు రాకూడదు. ఈ అటెన్షన్ తప్పకుండా ఉంచాలి. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. బాబా మనల్ని మొత్తం విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. మొత్తం సముద్రానికి, మొత్తం భూమికి, మొత్తం ఆకాశానికి యజమానులుగా తయారు చేస్తారు. ఇప్పుడైతే ఎంత ముక్కలు ముక్కలుగా విభజించబడి ఉన్నాయి. ఒకరి హద్దులోకి ఇంకొకరిని రానివ్వరు. అక్కడే విషయాలేవి ఉండవు. భగవంతుడు ఒక్క తండ్రే. అలాగని అందరూ తండ్రులేనని కాదు. హిందువులు చైనీయులు బాయి భాయి అని, హిందువులు ముస్లింలు భాయి భాయి అని అంటారు. కానీ దాని అర్థాన్ని అర్థం చేసుకోరు. హిందువులు ముస్లింలు సోదరీ సోదరులు అని ఎప్పుడూ అనరు. అలా అనరు. ఆత్మలందరూ పరస్పరం సోదరులు. కాని ఈ విషయం గురించి వారికి తెలియనే తెలీదు. శాస్త్రాలు మొదలైనవి వింటూ ఇది సత్యం, ఇది సత్యమని అంటూ ఉంటారు. అర్థమేమీ తెలీదు. వాస్తవానికది అసత్యము, అబద్ధము. సత్యఖండంలో అంతా సత్యమే మాట్లాడతారు. ఇక్కడ అంతా అసత్యమే అసత్యము. ఎవరినైనా మీరు అబద్ధం చెప్పారు అనంటే డిస్టర్బ్ అవుతారు. మీరు సత్యం చెప్పినా సరే కొంతమంది నిందించడం మొదలు పెడతారు. ఇప్పుడు తండ్రి గురించైతే బ్రాహ్మణులైన మీకే తెలుసు. పిల్లలైన మీరిప్పుడు దైవీ గుణాలను ధారణ చేస్తారు. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయని మీకు తెలుసు. ఈ రోజుల్లో మనుషులు భూతాల పూజను కూడా చేస్తూ ఉంటారు. భూతాల స్మృతే ఉంటూ ఉంటుంది. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేయండి, భూతాలను స్మృతి చేయకండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధియోగాన్ని తండ్రితో జోడించండి. ఇప్పుడు దేహి అభిమానిగా అవ్వాలి. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా వికర్మలు వినాశనమవుతాయి. జ్ఞానం యొక్క మూడవ నేత్రం మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు వికర్మాజీతులుగా అవ్వాలి. అది వికర్మాజీతుల కాలం, ఇది వికర్మలు చేసేవారి కాలం. మీరు యోగ బలంతో వికర్మలపై విజయం పొందుతారు. భారత్ యొక్క యోగమైతే ప్రసిద్ధమైనది, కానీ మనుషులకు తెలియదు. సన్యాసులు విదేశాలకు వెళ్లి మేము భారత్ యొక్క యోగాన్ని నేర్పించడానికి వచ్చామని అంటారు. కానీ వీరు హఠయోగులు అన్నది వారికి తెలియదు. వారు రాజయోగాన్ని నేర్పించలేరు. మీరు రాజఋషులు. వారు హద్దు సన్యాసులు, మీరు అనంతమైన సన్యాసులు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది.
బ్రాహ్మణులైన మీరు తప్ప ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పించలేరు. ఇవి కొత్త విషయాలు. వీటిని కొత్తవారెవరూ అర్థం చేసుకోలేరు. అందుకే కొత్తవారిని ఎప్పుడూ అనుమతించడం జరగదు. ఇది ఇంద్రసభ కదా. ఈ సమయంలో అందరూ రాతిబుద్ధి కలవారిగా ఉన్నారు. సత్యుగంలో మీరు పారసబుద్ధి కలవారిగా అవుతారు. ఇప్పుడున్నది సంగమము. రాయి నుండి పారసంగా తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. మీరిక్కడకు పారసబుద్ధి కలవారిగా అవ్వడానికి వచ్చారు. తప్పకుండా భారత్ బంగారు పిచ్చుకలా ఉండేది. ఈ లక్ష్మీనారాయణలు విశ్వానికి యజమానులుగా ఉండేవారు కదా. వీరు ఒకప్పుడు రాజ్యం చేసేవారు అన్నది కూడా ఎవ్వరికీ తెలీదు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది. మరి తర్వాత వారెక్కడికి వెళ్లారు? మీరిలా చెప్పచ్చు, వారు ఎనభై నాలుగు జన్మలు అనుభవించారు, ఇప్పుడు తమో ప్రధానంగా ఉన్నారు, మళ్లీ తండ్రి ద్వారా సతో ప్రధానంగా అవుతున్నారు. తతత్వం ఇది మీకు కూడా వర్తిస్తుంది. ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరూ ఇవ్వలేరు. అది భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గము. పిల్లలైన మీ వద్ద మంచి మంచి పాటలేవైతే ఉన్నాయో వాటిని విన్నట్లయితే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సంతోషం యొక్క పాదరసం పూర్తిగా పైకెక్కుతుంది. మళ్లీ ఆ నష స్థిరంగా కూడా ఉండాలి. ఇది జ్ఞానామృతము. వారు మద్యం తాగితే నష ఎక్కుతుంది. ఇక్కడిది జ్ఞానామృతము. మీ నష దిగకూడదు, సదా పైకెక్కుండాలి. మీరు ఈ లక్ష్మీనారాయణలను చూసి ఎంత సంతోషపడతారు. మనం శ్రీమతం ద్వారా మళ్లీ శ్రేష్టాచారులుగా అవుతున్నాము అని మీకు తెలుసు. ఇక్కడ చూస్తూ కూడా బుద్ధియోగం తండ్రి మరియు వారసత్వంతో జోడించబడి ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, వికర్మాజీతులుగా అయ్యేందుకు యోగ బలంతో వికర్మలపై విజయం పొందాలి. ఇక్కడ చూస్తూ కూడా బుద్ధియోగం తండ్రి మరియు వారసత్వంతో జోడించబడి ఉండాలి. రెండవ పాయింట్, తండ్రి యొక్క వారసత్వానికి పూర్తి అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు సొంత పిల్లలుగా అవ్వాలి. ఒక్క తండ్రి శ్రీమతంపైనే నడవాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి.
వరదానము: దివ్యబుద్ధి అనే లిఫ్ట్ ద్వారా మూడు లోకాల షికారు చేసే సహజ యోగి భవ. సంగమయుగంలో పిల్లలందరికీ దివ్యబుద్ధి అనే లిఫ్ట్ లభిస్తుంది. ఈ అద్భుతమైన లిఫ్ట్ ద్వారా మూడు లోకాలలో ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి చేరుకోగలరు. కేవలం స్మృతి అనే స్విచ్ను ఆన్ చేసినట్లయితే క్షణంలో చేరుకుంటారు. మరియు ఎంత సమయం ఏ లోకాన్ని అనుభవం చేయాలనుకుంటే అంత సమయం అక్కడ స్థితులై ఉండొచ్చు. ఈ లిఫ్ట్ను ఉపయోగించుకునేందుకు అమృతవేళ జాగ్రత్తగా స్మృతి అనే స్విచ్ను యథార్థ రీతిలో సెట్ చేయండి. అథారిటీగా అయి ఈ లిఫ్ట్ను కార్యంలో ఉపయోగించినట్లయితే సహజయోగిగా అవుతారు. శ్రమ సమాప్తమైపోతుంది. స్లోగన్: మనసును సదా ఆనందంలో ఉంచడం ఇదే జీవితం జీవించే కళ. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకాంతవాసికి రెండు అర్థాలున్నాయి. కేవలం బాహ్య ఏకాంతమే కాదు, కాని ఒక్కరి అంతంలో మైమర్చిపోవటం ఏకాంతము. లేదంటే కేవలం బాహ్య ఏకాంతమే ఉన్నట్లయితే బోరైపోతారు. అప్పుడు రోజు ఎలా గడుస్తుందో ఏంటో తెలీదు అని అంటారు. అందుకే ఒక్క తండ్రి యొక్క అంతంలో మైమర్చిపోండి. ఏ విధంగా సాగరం లోతుల్లోకి వెళ్తే ఎంత ఖజానా లభిస్తుంది, అలా ఒక్కరి అంతంలోకి వెళ్ళిపోండి. అనగా తండ్రి ద్వారా ఏ ప్రాప్తులైతే లభించాయో వాటిలో మైమర్చిపోండి. ఓం శాంతి.